5.1 amplifier remote kit with Dolby and DTS support అయ్యేలా యాంప్లిఫైర్ తయారు చేసుకోవాలంటే బేసిక్గా కావాల్సిన థింగ్స్ ఏంటేంటో ఈరోజు వీడియోలో చూద్దాం. Hello friends, welcome to ALVIN AUDIOS. బేసిక్గా అంటే 5.1 amplifier remote kit with Dolby and DTS support అయ్యేలా యాంప్లిఫైర్ తయారు చేసుకోవాలంటే బేసిక్గా కావాల్సిన థింగ్స్ ఏంటేంటో ఈరోజు వీడియోలో చూద్దాం. సో నేను తీసుకున్న ఐటమ్స్ ఏంటో కూడా చెప్తాను, నేను జనరల్గా యూజ్ చేసేవి. So first of all speaker protection. So ఇది 6 channel speaker protection. So each and every ఛానల్కి, అంటే నార్మల్గా యూజ్ చేసే స్పీకర్ ప్రొటెక్షన్లో 2 ఛానల్ రిలే ఉంటుంది, ఇది సింగిల్ ఛానల్ రిలే అనమాట. సో ప్రతి ఛానల్కి ఇండివిజువల్గా ఒక్కో రిలే, అండ్ సబ్ ఊఫర్కి హెవీ what use చేస్తాం కాబట్టి దానికోసం ప్రత్యేకించి టీ ఛానల్ రిలే అనేది యూజ్ చేస్తాం. సో ఇది నేను వాడే speaker protection. So next board వచ్చేసి ఇక్కడ శక్తి మోనో 4 ఫెట్ మోనో బోర్డ్ అనేది తీసుకున్నాను. నెక్స్ట్ శాటిలైట్ స్పీకర్స్ కోసం, అంటే 5 ఛానల్ కోసం నేను ఎప్పుడూ యూజ్ చేసేది STK 402950. ఇది అప్రాక్సిమేట్గా పర్ ఛానల్ 50 what అయితే వస్తుంది. సో బోర్డ్స్లో ఇది ఒకటి బెస్ట్ బోర్డ్ అని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే అవుట్పుట్ పరంగా బాగుంటుంది. అండ్ దీని డిస్క్రిప్షన్ చదివినప్పుడు నాకైతే బెటర్ అనిపించింది. నార్మల్గా మిగతా బోర్డ్స్తో కంపేర్ చేసుకుంటే ఇది వోల్టేజ్ అనేది ఎక్కువ వచ్చినప్పుడు కూడా బాగా హ్యాండిల్ చేస్తుంది. సో కొంచెం హీటింగ్ ఇష్యూ అనేది ఎక్కువ ఉంటుంది, బట్ పర్ఫార్మెన్స్ వైజ్గా అయితే చాలా బాగుంది. సో అందుకే ఇది ఒకటి నేను ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను ఈ బోర్డ్ అనేది. Next remote kit, Gemtech remote kit version 1.71. ఇది లేటెస్ట్ వెర్షన్ అని చెప్పుకోవచ్చు, ప్రజెంట్ మార్కెట్లో ఉంది. సో నెక్స్ట్ ఇంకా బెటర్ వెర్షన్ వస్తే బెటర్ వెర్షన్ యూజ్ చేస్తాము. ప్రజెంట్ ఇదే ఉంది కాబట్టి ఇదే తీసుకున్నాను. చూడొచ్చు, వెర్షన్ 1.71 అనమాట ఇది. నెక్స్ట్ ఎగ్జాస్ట్ ఫ్యాన్ అండ్ ఇది ట్రాన్స్ఫార్మర్.
24024 6 ampere transformer, pure copper transformer అండి ఇది. ఇది మీకు బయట ఈ మోడల్ అయితే మీకు ఎక్కడ దొరకదు. సో ఇదేంటంటే మేము సపరేట్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేయించుకుంటాము ఈ ట్రాన్స్ఫార్మర్ అనేది. సో ఇక్కడ ఆర్సీ సాకెట్స్, ఒకటి డమ్మీ, ఇంకోటి ఆక్సిలరీ ఇన్పుట్స్ కోసం. అండ్ ఇక్కడ మనం యూజ్ చేసేది 3 స్పీకర్ సాకెట్స్, ఇది నార్మల్. అండ్ ఆన్ ఆఫ్ కోసం రౌండ్ స్విచ్. నెక్స్ట్ వచ్చేసి పవర్ సప్లై కోసం. పవర్ సప్లై కోసం మనం యూజ్ చేస్తున్నాం 10,000 మైక్రోఫారెడ్ 63 వోల్ట్స్, 2 కెపాసిటర్స్. ఎందుకంటే మనం బోర్డ్స్ యూజ్ చేసేది డ్యూయల్ వోల్టేజ్ కాబట్టి 2 కెపాసిటర్స్ యూజ్ చేస్తున్నాం. అండ్ 3510 మెటల్ డయోడ్ ఒకటి, అండ్ దానికోసం పీసీబీ. ఇది కంప్లీట్గా 24 వోల్టేజ్ కోసం. అండ్ దీంతోపాటు 12 వోల్ట్ కోసం 4007 2 diodes and 2200 microfarad 25 volts capacitor. So ఇది పవర్ సెక్షన్. నెక్స్ట్ ఇక్కడ బక్ బోర్డ్ కూడా, అంటే DC to DC step down board, ఇది ఒకటి తీసుకున్నాం. అండ్ ఇక్కడ BT boards, bass treble boards. ఇవి ఎందుకు యూజ్ చేశాను అనేది నా ప్రీవియస్ వీడియోస్లో ఉంటుంది, చూడొచ్చు. సో ఇవి రెండు తీసుకున్నాను. మెయిన్స్ కార్డ్ ఒకటి, 2 పిన్ మెయిన్స్ కార్డ్, మనకు 2 పిన్ సరిపోతుంది. అండ్ ఇది 12-0-12 1 ampere and ribbon wires. Next bottom bush, fuse and fuse holder, ఇందులోనే ఫ్యూజ్ ఉందండి. అండ్ డెక్ ఫిట్టింగ్స్, అంటే డెక్ ఫిట్టింగ్స్ తీసుకున్నానంటే ఓన్లీ అందరూ జనరల్గా ఎవరైతే కొత్తగా తీసుకోవాలనుకుంటున్నారో, అంటే రెడీ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి కావాల్సిన థింగ్స్ బేసిక్గా. సో డెక్ ఫిట్టింగ్స్ అయితే తీసుకోండి. నెక్స్ట్ ఇది వచ్చేసి 100K volume control, ఇది సబ్ ఊఫర్స్ కోసం, సబ్ ఊఫర్ కంట్రోల్ కోసం. And main thing FT003 kit, ఇది ఉంటేనే మనకి Dolby and DTS audio formats అనేది సపోర్ట్ చేస్తుంది. ఇదొకటి.
అండ్ క్యాబినెట్ వచ్చేసి ఇది జీటెక్ క్యాబినెట్ అండి. జీటెక్ 5001 మోడల్ ఇది. దీంట్లో మీకు బ్యాక్ సైడ్ FT003 kit డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చు. అంటే దానికి బ్యాక్ సైడ్ క్యాప్ ఇస్తారు కదా ప్లేట్, ఆ ప్లేట్ అవసరం లేకుండా డైరెక్ట్గా మీకు స్క్రూస్ తోటి ఫిక్స్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఫ్రంట్ ప్లేట్ కూడా నేను జీటెక్ నుండే తీసుకున్నాను. నెంబర్ వచ్చేసి 503 అండి model number, plate model number. ఇంకోండి, ఇలా మీరు ఏ ప్లేట్ తీసుకున్నా నెంబర్ ఉంటుంది, మోడల్ నెంబరు. అలా జీటెక్ వాళ్ళ దగ్గర చాలా మోడల్స్ ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్ బేసిక్గా 5.1 రిమోట్ కిట్ యాంప్లిఫైర్. మీకు అందులోని డాల్బీ అండ్ DTS support ఉండాలి అంటే మీరు 4 inch speakers and 12 inch subwoofer హ్యాపీగా రన్ చేసుకోవాలనుకుంటే బేసిక్గా ఈ థింగ్స్ యూస్ చేసి మీరు హ్యాపీగా చేసుకోవచ్చు. వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే బెల్ ఐకాన్ అయితే తప్పకుండా ప్రెస్ చేయండి. Thank you friends.